హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే, చాలామంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు కదా, మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు కటింగ్ మాస్టర్ని పెట్టుకోకుండా ఏంటి అని చెప్పి చాలామంది నన్ను అడుగుతున్నారండి. సో మీ అందరి కోసం ఒక చిన్న సలహా అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి, లేదు మీకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి, ఓకేనా? వీడియో అయితే అంటే నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. కటింగ్ మాస్టర్ని పెట్టుకోకుండా కూడా నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా కటింగ్ అంతా కూడా నా చేతుల మీదే వెళ్ళిపోతుంది. అంటే నేనే కటింగ్ చేస్తాను కాబట్టి ప్రతి ఒక్కరికి కూడానండి, అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న కస్టమర్స్ అందరికీ కూడా నేను చేసే కటింగ్ అనేది నచ్చుతుంది అనమాట. సో దాని గురించి అందువల్ల కూడా నేను మా షాప్ అనేది రన్ చేయగలుగుతున్నాను. ఎందుకంటే కస్టమర్ అవతల సైడ్ నుంచి కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు కదా, టైలరింగ్ షాప్ అనేది పెట్టుకుంటే కనుక, అంటే టైలరింగ్ షాప్ పెట్టాలి అన్నా, ఒక బొటెక్ అనేది పెట్టుకోవాలి అనుకున్నా కూడా కటింగ్ మాస్టర్ని పెట్టుకోవాలి లేదా మనమే రన్ చేయొచ్చా అని చెప్పి అడుగుతున్నారండి. రన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఒకవేళ మీకు ఏది అంటే కటింగ్ మాస్టర్ అనేసి అంటే ఎందుకు మనం కటింగ్ మాస్టర్ని పెట్టుకుంటాం అనేసి అంటే, కస్టమర్ అంటే ఏ మోడల్ ఎనీ మోడల్ అడిగినా కూడా ఏదైనా ఒక ఆన్లైన్లో మోడల్ చూపించి ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి ఉంటాయి కదా, కొన్ని యూనిక్ మోడల్స్ అనేవి ఉంటాయి. అవి కటింగ్ చేయాలంటే కొంచెం డిఫికల్ట్గానే ఉంటాయి. అటువంటివి ఒకవేళ మనకి రాలేదు, తెలియలేదు అనుకున్నప్పుడు మాత్రం మీరు కటింగ్ మాస్టర్ అనేది ప్రిఫర్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మనం కటింగ్ చేసి మనం పర్ఫెక్ట్గా చేసిన కటింగ్ అనేది కస్టమర్కి నచ్చుతుంది, కస్టమర్ సాటిస్ఫై అవుతున్నారు అంటే ఏ మోడల్ చూసినా మనం కటింగ్ చేయగలము అనుకున్నప్పుడు కటింగ్ మాస్టర్తో పని ఏమి ఉండదు అనమాట, ఓకేనా? లేదు మనకి ఏదైనా ఒకవేళ బయటికి వెళ్ళాలి అంటే షాప్ అనేది షాప్లోనే ఉండి మనం వర్క్ చేయాలి అంటే కుదరదు, మనం కంపల్సరీగా ఎక్కడికో చోటికి వెళ్తూ ఉండాలి, బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా కటింగ్ మాస్టర్ని ప్రిఫర్ చేసుకోవచ్చండి, కటింగ్ మాస్టర్ని పెట్టుకోవచ్చు. కాకపోతే కటింగ్ మాస్టర్ జీతాలు అనేవి కొంచెం హై లెవెల్లోనే ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ఎలా అంటే శాలరీ బేసిక్ మీద ఉంటుంది. ఒక్కొక్కరు అయితే డైలీగా తీసుకుంటూ ఉంటారు. డైలీ నాకు తెలిసి స్టార్టింగ్ వచ్చేసరికి 1200 కంటే తక్కువ ఎవరు కూడా కటింగ్ చేయడానికి అయితే రారు. 1200 నుంచి అబవ్ ఉంటుంది అనమాట. ఒకరికి 1500 ఉంటుంది, ఒకరికైతే శాలరీ బేసిక్ అండి 50K కూడా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి. అలా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, 50K 60K అలా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చేసే కటింగ్ని బట్టి అనమాట, వాళ్ళు ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళు అంటే అవతల కస్టమర్కి నచ్చిన దాన్ని బట్టి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు డిమాండ్ అనేది చేస్తూ ఉంటారు. అంత హై లెవెల్లో మనం కటింగ్ మాస్టర్ని పెట్టి కటింగ్ చేయించాలి అంటే మినిమం మన దగ్గర వర్కర్స్ అనేది ఒక నలుగురు ఐదుగురు స్టిచ్చింగ్ చేసే వర్కర్స్ అయితే ఉండాలి. కానీ ఒకళ్ళిద్దరికి మీరు కటింగ్ మాస్టర్ని పెట్టుకున్నారు అనేసి అంటే చాలా లాస్ అవుతారనమాట, ఓకేనా? ఎందుకంటే ఒకళ్ళిద్దరిని మీరు ఒకరిని ఇద్దరిని పెట్టి మీరు కటింగ్ మాస్టర్ని పెట్టారు అనేసి అంటే చాలా ప్రాబ్లమ్స్ అండి, పెద్ద ఏమీ మిగిలిపోదనమాట. ఇందులోనూ స్టిచ్చింగ్ అంటే ఈ బొటెక్ ఎలా ఏంటి అంటే ఇప్పుడు మనం ఓన్గా చేసుకున్నాం అనుకో, మనం పొద్దు నుంచి ఈవినింగ్ వరకు ఉండి ఒక 5 బ్లౌజులు అనేవి మనం సొంతంగా మనమే కటింగ్ చేసుకుని మనమే స్టిచ్చింగ్ చేసుకున్నామంటే ఆ అమౌంట్ అంతా మనదే, మనం ఎవరికి ఏమీ ఇవ్వవసరం లేదు. కానీ ఇలాగా ఏదైనా వర్కర్స్ని పెట్టి స్టిచ్చింగ్ చేయించేటప్పుడు అంటే స్టిచ్చింగ్ చేసే ఒక అబ్బాయిని స్టిచ్చింగ్ చేయడానికి పెట్టి ఒకళ్ళు కాదు పోనీ ఇద్దరిని పెట్టారనుకోండి, కటింగ్ మాస్టర్ని ఒకరిని పెట్టారు అనేసి అంటే కటింగ్ మాస్టర్ జీతాలు లెక్కేసుకోవాలి, వాళ్ళిద్దరు స్టిచ్చింగ్ జీతాలు లెక్కేసుకుంటే మనకి మిగిలేది చాలా తక్కువ అనమాట. ప్రాఫిట్ ఏమి పెద్ద ఏమి ఎక్కువగా ఏమి వచ్చేదండి. ఇలా చూసుకుంటే కనుక చాలా తక్కువ వస్తుంది. కాకపోతే కటింగ్ మాస్టర్ని పెట్టుకోవాలి అనుకుంటే మీరు హై లెవెల్లో బొటెక్ అనేది పెట్టాలి అనుకున్నప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో అయితే
ప్రాఫిట్ అనేది మిగిలేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం రూమ్ రెంట్లు చూసుకోవాలి, అదే వాళ్ళ కుర్రోళ్ళ రూమ్ రెంట్లు చూసుకోవాలి, ఈ షాప్ రెంట్లు చూసుకోవాలి, వీళ్ళ జీతాలు చూసుకోవాలి, మెయింటెనెన్స్ మొత్తం మనం ఇక్కడ పెడతాం కదా, అంటే స్టార్టింగ్లో మనం షాప్ పెట్టడానికి పెట్టే మెయింటెనెన్స్ చూసుకోవాలి, అంతా కూడా మొత్తం మనం పెట్టిందంతా కూడా ఇంక్లూడ్ చేసుకుంటే మనకు వచ్చే ప్రాఫిట్ అనేది చాలా తక్కువ ఉంటుంది, మరీ ఎక్కువ ఏం వచ్చేది. సో అంటే ఒక 20%, 10% అలా ఉంటుంది అనమాట. అది కూడా మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక ఇద్దరు స్టిచ్చింగ్ వర్కర్ని మనం పెట్టామనుకోండి, తన కోసం మనం ఒక కటింగ్ మాస్టర్ని పెడతాం. పెట్టినప్పుడు కటింగ్ మాస్టర్కి 1200 లెక్కేసుకోండి, వీళ్ళకి 700 700 లెక్కేసుకున్నా కూడా 1400 ఇక్కడ అవుతుంది, తనకి 1200 అవుతుంది కదా. అప్పుడు ఎంత 2600 అవుతుందండి. అంటే 2600 వాళ్ళకి ఇస్తే వాళ్ళు కుట్టే బ్లౌజులు ఎన్ని కుడతారు, మహా అయితే మనకు ఒక 10 బ్లౌజులు కుడతారు అనుకోండి, చెరుకు 5 బ్లౌజులు కుట్టారనుకోండి. ఒక 10 బ్లౌజుల మీద మనం అంటే ఇక్కడ ఉన్న మా ఏరియాని బట్టి, మాకున్న ఏరియాని బట్టి ఒక 250 వేసుకున్నా 300 వేసుకున్నా వచ్చే ప్రాఫిట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఓకేనా? దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అంటే ఎక్కువ హై లెవెల్లో ఎక్కువ మీరు ఒక నలుగురు ఐదుగురు స్టిచ్చింగ్ వర్కర్ని పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే కటింగ్ మాస్టర్ని పెట్టుకోండి. లేదా ఒకళ్ళిద్దరు అయితే మాత్రం మీరు ఓన్గా కటింగ్ అనేది చేసి ఎవరైనా పెట్టుకోవాలనుకున్నప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ చేయడానికి మాత్రమే పెట్టుకుంటే బెటర్ అండి. ఓకేనా? మేము చేసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం మీకు నేను చెప్పగలుగుతున్నాను. లేదు ఇంకా మీరు కటింగ్ మాస్టర్ని పర్వాలేదు, కొంచెం లాస్ అయినా పర్లేదు, మాకు షాప్ అనేది రన్ అవ్వాలి పర్లేదు అనుకుంటే మాత్రమే మీరు కటింగ్ మాస్టర్ని పెట్టుకోవడానికి చూడొచ్చు. ఎందుకంటే కటింగ్ మాస్టర్ ఏంటి అంటే ఎంతసేపు కటింగ్ చేయడానికి చూస్తాడు కానీ స్టిచ్చింగ్ అయితే అస్సలు చేయడు అనమాట. ఓకేనా? స్టార్టింగ్ మా దగ్గరకు వచ్చిన కటింగ్ మాస్టర్ ఏంటి అంటే మాట్లాడుకున్నాం, నేను అప్పటికే ఇద్దరు స్టిచ్చింగ్ వర్కర్లు ఉన్నారు, మరి ఎలా ఇప్పుడు మీరు తనకి కటింగ్ చేసేసి ఇచ్చేసిన తర్వాత మీరు కుడతారా అంటే కుడతాను, వాళ్ళిద్దరికి కటింగ్ అప్ చెప్పేసిన తర్వాత మిగిలితే కుడతాను అనేసి అన్నాడండి. కానీ అలా ఏమి కొట్టలేదనమాట. ఒక బ్లౌజ్ కుట్టాలి అంటే ఒక రోజు అయితే 3 అవర్స్ అలా తీసుకున్నారండి. అప్పుడు మాకు అనిపించింది ఇంకా తనతో మేము ఏమీ అనలేదు, ఎందుకంటే మనం ఏమీ పెద్దగా ఎక్కువ ఏమీ వాదించకూడదు కదా, అంతలా కొడితే మనకి కూడా లాసే కాబట్టి తను కటింగ్ చేసడం వల్ల మనకి ఏం లాస్ ఉండదండి, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ఇక్కడ మనకి స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉండాలన్నమాట.
సో తను మధ్యాహ్నం నుంచి కూడా ఒకవేళ మధ్యాహ్నం వరకు ఇలా కటింగ్ అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది, ఏ రోజు ఆ రోజే కదా. మధ్యాహ్నం నుంచి ఒకవేళ మనకి ఒక కనీసం ఎంత లేదనుకున్నా ఒక 3 బ్లౌజులు అలా కుట్టాడు అనుకోండి, మనకి బాధ అనిపించదు. కానీ వాళ్ళు ఏంటంటే కుట్టడానికి అయితే ఇష్టపడరు అనమాట. ఓన్లీ కటింగ్ చేయడానికి మాత్రమే ఇష్టపడతారు. కాబట్టి కటింగ్ మాస్టర్ని పెట్టుకోవాలి అనుకుంటే ఇక్కడ మనకి స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కంపల్సరీగా ఎక్కువ మంది ఉండాలండి. సో మీరు అడిగారు కదా, చాలామంది ఈ డౌట్ అయితే అడిగారు కాబట్టి నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. చాలామంది అంటారు కదా, లేడీస్ కటింగా లేకపోతే లేడీస్ స్టిచ్చింగ్ అయితే వదిలేయండి, లేడీస్ కటింగా లేకపోతే జెంట్స్ కటింగ్ అయితే బాగా చేస్తారు, లేడీస్ అయితే లేడీస్ కటింగ్ అనేసి అంటారండి. అసలు అలా అయితే ఆ అపోహ అనేది చాలా రాంగ్ అని నేను చెప్తాను. ఎందుకంటే అంత లేడీస్ కటింగ్ అనేది అంత తీసేసేదేమి కాదు, ఓకేనండి. చాలామంది గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఎందుకంటే మీ చాలామంది అంటే ఇప్పుడు నా షాప్ దగ్గరకు వచ్చి కూడా ఏమంటారంటే, ఎవరు కటింగ్ చేస్తున్నారమ్మా, మీరే కటింగ్ చేస్తున్నారా లేకపోతే జెంట్స్ కటింగ్ మాస్టర్ని పెట్టారా అని అడుగుతారండి. నేనైతే క్లియర్గా చెప్తాను, నేను కటింగ్ మాస్టర్ని ఎవరిని పెట్టలేదు, నేనే కటింగ్ చేసుకుంటాను, మీకు నచ్చితేనే ఇవ్వండి అని చెప్పాను, ఓకేనండి. అంత అంటే లేడీస్ కటింగ్ చేస్తే పర్ఫెక్ట్గా రాదు, జెంట్స్ కటింగ్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది అని అంత లేడీస్ని తీసేసి అంత ఛాన్స్ ఏమీ లేదండి. ఎందుకంటే లేడీస్ అనేది ఇప్పుడు కటింగ్ చేస్తారు, లేడీస్ కటింగ్ చేయరు అనే అపోహ అయితే మాత్రం చాలా రాంగ్ అండి. ఎందుకంటే ఇప్పటి వరకు నేను అంటే మా షాపు అంటే నేను గొప్పగానే చెప్పుకుంటాను. ఎందుకంటే ఇప్పటి వరకు నా దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా హై లెవెల్ నుంచి లో లెవెల్ వరకు అందరూ ఉన్నారండి కస్టమర్స్. అందరికీ కూడా నచ్చుతుంది అనమాట. ఎవరికి కూడా ఫిట్టింగ్ అనేది ఎంత ప్రాబ్లం రాకోకుండా నేను ఇప్పటి వరకు షాపు అంటే ఈ నిహాల షాప్ని ఎలా రన్ చేయగలుగుతున్నాము, ఒక పేరు మీద ఒక నిలబడగలుగుతున్నాము అనేసి అంటే బేసిక్గా ఎవరి మీద ఆధారపడి ఉంటుంది అంటే కటింగ్ మాస్టర్ మీద ఆధారపడి ఉంటుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమేనండి. ఆ కటింగ్ చేసేది నేనేనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను కటింగ్ అనేది ఎవరికి ఇవ్వనండి. ఒక 10 days అయితే జెంట్స్కి ఇచ్చాను, అది నేను సాటిస్ఫై అవ్వలేదు. సో దానివల్ల నేను నా కటింగ్ అనేది నేనే చేసుకుంటాను. మిగతావి ఇప్పుడు అందుకే మీకు వీడియోస్ అవి షేర్ చేయలేకపోతున్నాను ఎక్కువ. ఎందుకంటే వీడియోస్ పెడతా ఉంటే కనుక నేను ఇక్కడ కటింగ్ చేయలేను అనమాట. కటింగ్ అంటే నాకు ఇప్పుడు నాకు ఒక వర్కర్ ఉన్నా నేను వాళ్ళకి అంటే ఇద్దరు జెంట్స్ ఇద్దరు వర్కర్స్ కుట్టేది ఒక వర్కరే నాకు కుట్టు పెడతారనమాట. అంటే నాకు నైట్ ఓటీ చేసి గట్రా కుడతా ఉంటాడు కాబట్టి నేను తనకి కంపల్సరీగా ముందు అప్ చెప్పాలి. నాకు టైం ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా బిజీగా ఉన్నానండి. కానీ చాలా వీడియోస్ అయితే మీకు షేర్ చేయలేదు, నేను వర్క్ చేసినవి అవన్నీ కూడా చేయలేకపోతున్నాను. అది ఇది చూసుకుని చేయాలి అంటే కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందుకని నేను చేయలేదండి, ఓకేనా. చాలామంది అనుకుంటారు కదా, సో తప్పుగా అనుకుంటారు, లేదంటే జెంట్స్ కటింగ్ అయితేనే బాగుంటుంది, లేడీస్ కటింగ్ అయితే బాగోదు అని చెప్పి అనుకుంటా ఉంటారండి. లేడీస్ కటింగ్ జెంట్స్ కటింగ్ అంటే తీసిపోదండి, ఓకేనా. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. మొన్న మా హస్బెండ్ బయటికి వెళ్ళారనమాట. వెళ్ళినప్పుడు ఒక జెంట్స్ కటింగ్ మాస్టరే మా ఊరు నుంచి కొంచెం దూరం అనమాట. తను ఒకసారి పిలిచాడంట. పిలిచి మీ షాప్లో ఎవరు కటింగ్ చేస్తున్నారు అనేసి అంటే, ఇంకెవరు కటింగ్ చేస్తారు, మా మిస్సెసే కటింగ్ చేస్తున్నారు అని చెప్పి అన్నారంట మా ఆయన గారు. అంటే అవునా, మీ షాప్లో ఎవరు కటింగ్ మాస్టర్ని పెట్టుకోలేదా, అయ్యో ఎలా కటింగ్ చేస్తున్నారు ఏంటో అన్నట్టు మాట్లాడారండి. మాట్లాడితే ఒకవేళ కావాలంటే అవసరమైతే చెప్పండి, నాకు అక్కడ 1200 ఇస్తున్నారు, నేను ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే నేను మీ దగ్గరికి వచ్చేస్తాను అన్నట్టుగా మాట్లాడాడంట. మాట్లాడితే మా ఆయన గారికి కోపం వచ్చిందనమాట. అంటే ఇప్పుడు నేను ఎలా కటింగ్ చేస్తానో ఏంటి అనేది నా కస్టమర్స్కి తెలుసు, మా ఆయన గారికి తెలుసు, ఇక్కడ మా వర్కర్స్కి అందరికీ తెలుసు కదా. తనకు కోపం వచ్చి ఎందుకు కటింగ్ మాస్టర్ని పెట్టుకుని కుట్టించుకోవాల్సిన అవసరం అయితే మాకు లేదు, అలా అవసరమైనప్పుడు నేను చెప్తానులే అని చెప్పి వచ్చేసారంటండి. వచ్చేస్తే నాకు చెప్పారనమాట, ఎందుకు అలా అనేసి అన్నావు, ఒకవేళ మనకి ఎప్పుడైనా అవసరం అయితే పిలుద్దాం కదా అనేసి అంటే, ఏం అవసరం లేదు, నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు నాకేం అవసరం ఉంది, నేను అందుకే సీరియస్గా మాట్లాడేసి వచ్చేసాను అనేసి అన్నారనమాట. అలా ఉంటుందండి. ఎందుకంటే మన టాలెంట్ ఏంటనేది కస్టమర్ మన అనుకున్న అంటే మన కస్టమర్స్కి తెలుసు, అలాగే మన ఇంట్లో వాళ్ళకి తెలుసు అండి. ఎవరో వచ్చి తక్కువ చేసి మాట్లాడితే ఊరుకోలేం కదా. ఎందుకంటే వీళ్ళకి ప్రతి ఒక్కరు కూడా కటింగ్ మాస్టర్స్ అనేది ఎలా ఉంటే, ఇప్పుడు ఇలా ఏదైనా టైలరింగ్ షాప్ పెట్టి ఏదైనా బొటెక్ పెట్టి, నేను వాళ్ళని ఏం తక్కువ చేయట్లేదండి, తక్కువ చేయాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళు మనల్ని తక్కువ చేస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, ఓకేనా. ఏదైనా బొటిక్ పెట్టినా టైలరింగ్ షాప్ పెట్టినా మనం కటింగ్ మాస్టర్ కోసం చూసుకుంటాం. ఎందుకంటే కటింగ్ మాస్టర్ ఉంటే మనకి ఇంకా ఇబ్బంది ఉండదు, బ్లౌజులు ఏమైనా కూడా రిపేర్ అనేవి రావు అని చెప్పి. ఇంకా ఆ పాయింట్ అనేది పట్టుకుని వాళ్ళు ఇంకా మేమే పెద్ద, మా తర్వాత ఎవరైనా కూడా మేము లేకపోతే ఈ షాప్ అనేది రన్ చేయలేము, మేము లేకపోతే అసలు ఈ షాపే మీ షాపే మీరు రన్ చేయలేరు అని చెప్పి చాలామంది పెట్టుకున్న ఓనర్స్ని అలా అనేవాళ్ళంట. అంటే మేము లేకపోతే మీరు షాప్ రన్ చేయలేరు, మేము ఉండబట్టి ఈ షాప్ ఇలా రన్ చేస్తున్నారు అని చెప్పి. ఏమో ఒకవేళ ఒక్కొక్కరికి అది కరెక్ట్ అయ్యి ఉండొచ్చండి, కానీ అంత మాత్రాన లేడీస్కి కటింగ్ రాదనడం మాత్రం చాలా తప్పు అనమాట. ఎందుకంటే లేడీస్ కటింగ్ చేసేది కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మేము వేసుకుంటాం కాబట్టి ఆ బ్లౌజులు అనేవి మేము వేసుకుంటాము, అవతల వాళ్ళు వేసుకున్నప్పుడు మాకు ఎక్స్పీరియన్స్ అనేది అవుతుంది కదా. వాళ్ళు వేసుకున్నప్పుడు మాకు ఈ పాయింట్ ఇలా ఉంది, ఈ పాయింట్ ఇలా ఉంది అని క్లియర్గా చూపిస్తారు. చూపించినప్పుడు మాకు ఓకే, ఇలా కటింగ్ చేయడం వల్ల ఇది ఇలా వచ్చింది, ఇలా కటింగ్ చేయడం వల్ల ఇలా వచ్చింది అని చెప్పి మేము నెక్స్ట్ టైం అనేది అది మార్చుకుంటూ ఉంటాం అనమాట. సో దానివల్ల మాకు ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కువగానే ఉంటుంది, ఓకేనా. దాని మేము ఇప్పుడు నేను ఉన్నానండి, నేను ఏదైనా నెట్లో చూసిన ఏ మోడల్ అయినా కూడా కటింగ్ చేసేస్తాను. నాకు కాకపోతే నాకు కొంచెం అంటే నార్మల్ బ్లౌజ్లు అయితే ఒక 10 మినిట్స్లోనే కటింగ్ చేస్తాను. ఏదైనా మోడల్స్ అంటే ఫ్రాక్స్ అలాంటివి అయితే మాత్రం కొంచెం టైం అనేది పడుతుంది, అది ఎవరికైనా పడుతుందండి. సో ఓకేనా, నేను ఈ పాయింట్ అనేది ఈ వీడియోలో షేర్ చేయాలనుకున్నాను.
లేడీస్ని తక్కువ చేయకూడదు, ఎవరో కూడా లేడీస్ని తక్కువ చేయొద్దు అని చెప్పి చెప్పడం కోసం నేను ఈ పాయింట్ అనేది రేస్ చేశాను. కటింగ్ రాని వాళ్ళు అనుకోండి, కటింగ్ మాస్టర్ని పెట్టుకున్న ప్రాబ్లం ఏమీ లేదండి. కాకపోతే ఎప్పటికైనా కూడా మనం లేడీస్ అనేది మనం కటింగ్ అనేది నేర్చుకుని, ఒకవేళ అంటే టైలరింగ్ షాప్ అయినా బొటెక్ అయినా లేడీసే కదా, బొటెక్ లెవెల్లో పెట్టారు అనేసి అంటే వాళ్ళు ఇంకా కటింగ్ చేసే అంత ఛాన్స్ ఉండదండి. ఎందుకంటే వాళ్ళు శారీస్ అనే బిజినెస్ అయినా వేరే వేరే బిజినెస్లు చూసుకుంటూ ఉంటారు కాబట్టి అంత అవకాశం ఉండదు. కంపల్సరీగా కటింగ్ మాస్టరే ఉండాలి. ఒక టైలరింగ్ షాప్ అనేది స్టార్ట్ చేశారు అనేసి అంటే కటింగ్ మాస్టర్ని పెట్టుకునే కంటే మనము అంతా కూడా ఇంప్రూవ్ చేసుకోవడం బెస్ట్ అనేది నా ఒపీనియన్ అనమాట. ఓకేనా? ఈ చిన్న వీడియో అనేది మీకు షేర్ చేయాలి అనుకుని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. సో ఇప్పటికైతే కుదిరింది. ఇప్పుడు మా షాప్లో కుట్టిన కొన్ని బ్లౌజెస్ మోడల్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. ఇప్పటి వరకు నేను చూపించిన మగ్గం బ్లౌజులు కానించి, ఫ్రాక్స్ కానించి, లెహంగాలు కానించి, లెహంగా నా ఇన్స్టా పేజ్లో కానీ యూట్యూబ్ పేజ్లో కానీ ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఎవ్వరు కటింగ్ చేసింది కాదండి, ప్రతిదీ నేను కటింగ్ చేసింది అనమాట. మీరు అనుకోవచ్చండి, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వర్కర్స్ ఉన్నారు కదా, వర్కర్స్ ఉంటే షాప్ మెయింటైన్ చేసేయచ్చు అనుకుంటారండి. అలాంటిది ఏమి కాదండి, అస్సలు చాలా తప్పు అనమాట. మనకి వర్కర్స్ దొరికినంత మాత్రాన మనం షాప్ అయితే మెయింటైన్ చేయలేము. మగ్గం వర్క్ ఏంటి అనేసి అంటే, మగ్గం వర్క్ మనం కనీసం మెటీరియల్ కూడా ఒకసారి మనం అక్కడ పెట్టాము అంటే కొంతమందికి ఆ మెటీరియల్, ఆ శారీకి ఏ మెటీరియల్ వేయాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి తెలియదు అనమాట. అది కూడా మనమే చూసుకోవాలండి. సో మేము అవన్నీ మేము చూసుకుంటాము. అంటే పైకి ఏం తెలియదు కదా, ఏమనుకుంటారంటే వీళ్ళకి ఏముంది మా వర్కర్లు ఉన్నారు కదా వర్కర్లు చేసేస్తారు అనుకుంటారండి. అంటే వర్కర్లు ఏమి, వాళ్ళు ఓన్లీ వర్క్ చేయడం వరకే. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి, వర్క్ చేయడం వరకే. ఇప్పుడు మా స్టిచ్చింగ్ వర్కర్ ఉంటాడు, ఫలానాది నేను అంతా కూడా కటింగ్ చేసి ఎలా ఇది ఎలా కుట్టాలి, ఇది ఎలా కుట్టాలి, ఇది ఎలా కుట్టాలి అని చెప్పి మేము దగ్గరుండి అన్నీ కూడా చేయించుకుంటూ ఉంటాం అనమాట. సో అందుకని నేను ఎక్కువ షాప్లోనే ఉంటానండి, బయట ఉండే చాలా తక్కువ అనమాట. ఎక్కడికైనా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్, ఏదైనా రాజమండ్రి వెళ్ళినా ఒక 2 అవర్స్లో మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాను తప్ప మేము ఎక్కడికి వెళ్ళము. ఓకేనా? సో ఇది కూడా పాయింట్ అనేది నేను చెప్పాలనుకున్నానండి. ఇది ఉంది, ఇది కూడా హై నెక్ అనమాట. బ్యాక్ వచ్చేసరికి హై నెక్. ఇది వచ్చేసరికి ఇక్కడ నెట్ ఫ్యాబ్రిక్ వేసాను, ఇదంతా వర్క్ చేయాలి. ఓకేనా? ఈ మోడల్ ఫోటో చూపించి ఈ వర్క్ చేసేయండి అని చెప్పంటే మన వర్కర్స్ అసలు చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి ఈ షోల్డర్ ఎంత పెట్టాలో తెలియదు, ఈ డీప్ ఎంత దించాలో తెలియదు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత దించాలో తెలియదు. అవన్నీ కూడా నేను పేపర్ డ్రాయింగ్ అనేది వేసి అక్కడ పెట్టి ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి అని చెప్పి దగ్గరుండి చెప్పి చేయిస్తానమాట. నేనే కాదండి, ఏ ప్రతి షాప్లో కూడా అంతే, ప్రతి బొటెక్లో కూడా అంతే. అంటే వర్కర్స్ని పెట్టి రన్ చేసినంత మాత్రాన వర్కర్సే అన్ని పనులు చేసేయరు, ప్రతిదీ A to Z మేమే చూసుకోవాలి. ఇది హ్యాండ్ కూడా అంతే, చూసారా, ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి ఈ నెట్ ఎంత క్లాత్ వేయాలనేది కూడా మేమే డ్రాయింగ్ వేసి చూపిస్తే వాళ్ళు వర్క్ చేస్తారు. బ్యాక్ వచ్చేసరికి హై నెక్ పెట్టాను, ఫ్రంట్ వచ్చేసరికి ఏంటంటే నార్మల్ నెక్. ఓకేనా? ఫ్రంట్ అయితే నార్మల్ నెక్ అండి. మనం బ్యాక్ హై నెక్ పెట్టాను, ఫ్రంట్ నార్మల్ నెక్ పెట్టేయండి అన్నా కూడా వాళ్ళకి తెలియదు, మన మొహం వెంకే చూస్తారు మనం ఏం చెప్తామా అని చెప్పి. ఓకేనా? వాళ్ళు చేసేమన్నామంటే వాళ్ళకి తెలిసిన మెజర్మెంట్స్ ప్రకారం చేసేస్తారనమాట. ఇది ఇంకొక మోడల్ అండి. ఓకేనా? ఇది ఇంకా అవుతుంది, ఇంకా వర్క్ అయితే ఇంకా డోరీస్ పెట్టాలి, హ్యాంగింగ్స్ వేయించాను, దీనికి హ్యాంగింగ్స్ కూడా వేయించాను. హ్యాండ్ వచ్చేసరికి చూసారా, ఒక కస్టమరు వాళ్ళ గృహప్రవేశానికి అనమాట చేయించుకున్నారు. డోరీకి హ్యాంగింగ్స్ కావాలని చెప్పి అడిగారు అనమాట. ఇవైతే ఇంకా లంచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత చేస్తానని అన్నాడు. రిక్వెస్ట్ చేశాను కానీ ఎందుకంటే పాపం తనే మార్నింగ్ నైట్ పగలు కూడా కుడతానే ఉన్నాడండి. సో నేను ఎక్కువగా ఇంకేం చెప్పలేదు, లంచ్ చేసి వచ్చి చేస్తాను మేడం ప్లీజ్ అనేసి అన్నాడు. సో దీని శారీకి సంబంధించి ఇది అనమాట. ఇది వచ్చేసరికి ఇంకొకటి సింపుల్ బ్లౌజ్. ఇది ఏంటి అంటే పెద్దవాళ్ళకండి. ఇప్పుడు ఇదేమో కూతురిది అనమాట, డాటర్ది. ఇదేమో వాళ్ళ అమ్మగారిది. తనకి ఆవిడ శారీ అయితే వచ్చేసరికి ఈ డిజైన్ ఉంది శారీలో అంతా కూడా. శారీ ఏమి వేరే కలర్ ఏమీ లేదు, సేమ్ కలరు, ఈ సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ డిజైన్ అయితే శారీలో ఉందండి, అక్కడక్కడ బంచ్ కింద ఉందన్నమాట. ఆ ఫ్లవర్ని మనం తీసుకుని ఇలా బ్లౌజ్ అంతా కూడా హైలైట్ చేసాం మగ్గంతో. ఎక్కువ స్టోన్స్ కట్ట వద్దన్నారు, అంటే ఎలా కావాలి అంటే అలా కస్టమర్ చాయిస్ అండి. కస్టమర్కి స్టోన్స్తో ఎక్కువ కావాలంటే స్టోన్స్తో చేస్తాం, లేదు నార్మల్గా కావాలంటే నార్మల్గా. అది వాళ్ళు పెట్టుకునే బడ్జెట్, వాళ్ళు పెట్టుకునే అంటే కొంతమందికి గుచ్చుకోవడం కట్ట ఇష్టం ఉండదు అలా. ఇది కట్ వర్క్ అనమాట. ఇది కట్ వర్క్లో ఒక మోడల్. శారీ కలర్ వచ్చేసరికి ఈ కలరు ఇలాగా. దీనికి కూడా టాసిల్స్ కావాలి అని చెప్పి కస్టమర్ అడిగారండి, సో చేయించాను అలాగా. ఇవి సింపుల్ మోడల్స్ అనమాట. కొన్ని హెవీ మోడల్స్ ఉంటాయి, కొన్ని సింపుల్ మోడల్స్ ఉంటాయి. ఇంకా వర్క్ అయితే జరుగుతుందండి. నిన్న పెళ్లి బట్టలు అయితే ఇచ్చేసాను, కానీ అవి నేను అసలు ఏది వీడియో తీయలేకపోయాను అనమాట. ఎందుకంటే ఖాళీ లేదండి. మెయిన్ వీడియో చేయాలి అంటే మనం రెడీ అవ్వాలి, రావాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటన్నిటి గురించి కూడా ఇంకా ఆలోచించి నేను వీడియోస్ అయితే కూడా ఎక్కువ షేర్ చేయలేకపోతున్నాను. ఓకేనండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ఏదైనా పాయింట్ కావాలి అనుకున్నా కూడా కింద కంపల్సరీగా కామెంట్ చేయండి. నేను చెప్పిన ఈ సలహా అనేది ఎలా ఉంది ఏంటి అనేది కూడా మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye.